V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కాంగ్రెస్ పార్టీ. ఈడ చేస్తే అధికారంగా చేయాలి. మీరు చేసింది ఏంది? మీ ముఖ్యమంత్రి మీరే చింపుకున్నారు, అవునా కదా? ఈడ సన్మానం చేస్తుంటే మేము సైలెంట్గా ఉంటే వాళ్ళకు వాళ్ళే గుంజుకొని గుంజుకొని మీ ముఖ్యమంత్రి ఫోటో మీరే చింపుకున్నారు, మీకే అవమానం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ముఖ్యమంత్రికి చేసే బదులు ఈడ మా చీర పైన మీరు చూడండి అన్ని మరకలు, నా చీర పైన, ఎంఆర్ఎం చీర పైన ఈడ చూడండి ఎట్లుందో మొత్తం అంతా చేసుకునేది నీట్గా చేసుకుంటే అయిపోతుంది కదా. మేము మా వాళ్ళని పక్కకు జరిపేసినా కదా, వద్దు చేయొద్దు ముఖ్యమంత్రి పోనీ అని అనుకున్నా కదా. మేము ఈరోజు ఇచ్చేటువంటి పత్రాలు కూడా చూడండి మీరు, ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టే ఇస్తున్నాం, మా ఫోటోలు ఏం లేవు ఇలా. ఎవరి ఫోటోలు? ముఖ్యమంత్రి కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, షాదీ ముబారక్ ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, పెన్షన్ ఇచ్చినా, ఏదైనా సరే ముఖ్యమంత్రి ఫోటోనే ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంత తెలివి కూడా లేకుండా మీ ముఖ్యమంత్రి మీరే అగౌరవపరుచుకుంటున్నారని చెప్తా ఉన్నాను. గతంలో మీరు కూడా కాంగ్రెస్ లో ఉన్నారు. కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఏం చేసినా మాకు తెలుసు, క్రమశిక్షణతో ఉన్నాం. ఇట్లా విచ్చలవిడితనంగా ఎవరు చేయలేదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పు మీరు చేస్తే తప్పు అని చెప్తా ఉన్నాను. మీకు చేసేయాలనుకుంటే బయట చేసుకోండి, రాజకీయాలు కూడా ఈ గోడ బయట చేసుకుందాం తప్ప ఈ రోజు లబ్ధిదారులకు నష్టం చేస్తా అంటే ఎవరు చూస్తూ ఊరుకోవాలని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులను. మీకైనా మాకు చేత కదా, మాకు కూడా చేతనవుతుంది, కానీ మేము చేస్తుంది ఎందుకు? ప్రజల కోసం. మీకు చేతనైతే మన మండలంలో చాలా రోడ్లు శాంక్షన్ చేసి క్యాన్సిల్ చేసిర్రు, తీసుకురండి, మీరు వైపు తీసుకురండి, స్వాగతిస్తాం. మీకు ప్రజలంతా కూడా మరి దండలేసి మీకు స్వాగతం పలుకుతారని చెప్పేసి చెప్తా ఉన్నా. క్యాన్సిల్ అయినా తీసుకురారు, ఇచ్చేటు ఇయ్యనియరు, కొత్త రానియరు. ఒక మంత్రి రావాలా లేకుంటే ఇంకెవరైనా రావాలి, వాళ్ళే ఇయ్యాలి. మేము ఏం తప్పు చేసినా మీరు ఓట్లు వేసి నేను గెలిచినందుకనే తప్పు, అవునా? అదేనా? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మేము సహనంతో ఊరుకుంటున్నాం, మీరు మాతో పనిచేస్తున్న ముఖాలు చూసుకుంటూ ఊరుకుంటున్నాం. కానీ ఎప్పుడు నాతో ఉన్నప్పుడు మీరు ఇట్లా చేయలే. ఎవరి సాహసంతో మీరు ఇట్లా చేస్తున్నారో అది మీకు చెడు జరుగుతుంది, మీ పార్టీకి చెడు జరుగుతుంది, అది గమనించాలని చెప్తా ఉన్నాను. మేము చేయాలంటే ఒక్క నిమిషం కాదు, ఇక్కడ గుంజి పారేస్తాం, కానీ అది పద్ధతి కాదు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి, కానీ నేను మొన్న కూడా చెప్పిన, అధికారికంగా చేస్తే అధికారికంగా చేయండి, కానీ పార్టీ పరంగా చేస్తే అవతల చేసుకోండి, అవునా కదా? తప్పు అవునా కదా చెప్పండి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.